చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి వేడుకలు చందుర్తి మండల కేంద్రంలో ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ తెలంగాణ వీరనారి అని, తొలి తెలంగాణ రైతు సాయుధ పోరాట యోధురాలని, ఆమె తెగువ ఎందరికో స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఆ రోజుల్లోనే ఒక మహిళ ఉండి ఎందరో పెత్తందారులతో, దొరలతో, రజాకారులతో పోరాడి వేలాది ఎకరాలను పేద ప్రజలకు పంపిణీ చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మండల రజక సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు సుద్దాల నరసయ్య మరియు కోశాధికారి కొడగంటి గంగాధర్, చందుర్తి గ్రామ శాఖ అధ్యక్షులు లింగంపల్లి మల్లయ్య మరియు చందుర్తి గ్రామ శాఖ రజక సంఘం సభ్యులు, యువకులు ఈ కార్యక్రమంలో పులి సత్యం, తిప్పని శ్రీనివాస్, చిలక పెంటయ్య, సిరికొండ శ్రీనివాస్, గొట్టె ప్రభాకర్, బత్తుల కమలాకర్, చిరం తిరుపతి తదితర నాయకులు పాల్గొన్నారు.
ఆమె తొలి తెలంగాణ రైతుల సాయుధ పోరాటానికి నాయకురాలు. అప్పటి కాలంలోనే ఎంతోమంది దొరలను ఎదిరించి ఒక స్త్రీ అప్పట్లో బయటకు రావడమే గగనం. అటువంటి సందర్భంలో మా రజక కులంలో పుట్టి ఆమె ఒక సాయుధ పోరాటాన్ని చేసి రజాకారుల పైన మరియు అలాగే పెత్తందారుల పైన తిరగబడి ఎన్నో వేల భూములను, ఎకరాల భూములను పేదలకు పంచించడం లోపల ఆమె ముఖ్య పాత్ర పోషించింది. ఆమె మా కులానికి చెందిన ఆమె కావడానికి మేము గర్వపడుతున్నాము.
మరి ఆ రోజులలో మరి చాకలి ఐలమ్మ గారు మరి భూమి కోసం, భుక్తి కోసం, బానిక బానిస సంఖ్యల విముక్తి కోసం, అణగారిన వర్గాల యొక్క ఆ ఉన్నతి కోసం వీర వనితగా పోరాటం చేసి మరి పెత్తందారీ వ్యవస్థపై, రజాకారుల యొక్క వ్యవస్థ పైన పోరాటం చేసి పేద ప్రజల బాగు కోసం ఆ రోజుననే మరి గలమెత్తినటువంటి ఒక వీరవనిత. తెలంగాణ ఆ వీరవనితకు ఈ రోజున ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం మమ్మల్ని ఆహ్వానించినటువంటి మరి సంఘ నాయకులకు, అలాగే నాతో పాటు ఈ కార్యక్రమం.
నిజంగా చాకలి ఐలమ్మ చరిత్ర చెప్పుకు చెప్పుకుంటే ఆమె ఆమె చేసిన త్యాగమే మనం ఇలా ఈ స్వేచ్ఛగా జీవిస్తున్నాం. తొలి దశ తెలంగాణ ఉద్యమంలో అప్పటి పెత్తందారి వ్యవస్థను, రజాకారు వ్యవస్థను ఎదిరించి అణగారిన వర్గాల కోసం అన్యాయం జరుగుతుందని ఎదిరించి పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం అని ఒక నినాదం తీసుకొని అప్పుడున్న రోకల్ బండ ఆయుధంగా పట్టుకొని వాళ్ళ మీద పోరాటం చేసి పేద ప్రజలకు ఎన్నో ఎంతో మందికి భూములు పంచి మనం స్వేచ్ఛగా బతకాలని చెప్పిన వీరవనిత చాకలి ఐలమ్మ. ఇప్పుడున్న యువత కూడా చాకలి ఐలమ్మ ఆశయాలకు అనుగుణంగా నేటి యువకులు, యువత కూడా వారి అడుగుజాడలో నలిచి నడిచి వారి వారిని మర్చిపోకుండా మనం వారి అడుగుజాడలో నడవాలని ఈ అవకాశం ఇచ్చిన రజ తెలియజేస్తున్నాను.
చాకలి ఐలమ్మ జీవించున్నటువంటి కాలంలో మరి సమాజం అంతా కులాలుగా విభజించబడి ప్రతి కులానికి ఒక వృత్తిని నిర్ణయించబడి అటువంటి సందర్భంలో మరి సాకలి కులంలో పుట్టినటువంటి ఐలమ్మ వారి జీవన వృత్తి అయినటువంటి బట్టలు ఉతకడానే విషయాన్ని పక్కకు పెట్టి మరి ఆత్మ గౌరవంగా నేను ఎందుకు బతకకూడదు, వ్యవసాయం చేసి మనం ఎందుకు పంటలు తీయ తీయకూడదు అనేటువంటి ఉద్దేశంగా మరి ఆ రోజు ఆమె భూమి కౌలుకు తీసుకొని మరి వ్యవసాయం చేస్తున్నటువంటి సందర్భంలో మరి అప్పుడున్నటువంటి భూస్వామి పెత్తందారుల దొరలందరూ కూడా ఆమెపై కక్ష కట్టి ఆమె పంటను కూడా ఇంటికి తీసుకొని పోకోవడానికి నిరాకరించినటువంటి సందర్భంలో కేవలం ఒక రోకల్ బండనే ఆయుధంగా మలుసుకొని మరి తిరుగుబాటు చేసినటువంటి వీర వనిత మరి వెట్టి చాకిరి విముక్తి కోసం ఐలమ్మ యూనివర్సిటీగా పేరు పెట్టడం, మరి ఆ పేరు పెట్టినప్పుడు కూడా చాలా మంది ట్రోల్ చేయడం జరిగింది. చాకలి ఐలమ్మకు చదువు రాదు, ఒక యూనివర్సిటీకి చాకలి ఐలమ్మకు పేరు ఎలా పెడతారని ట్రోల్ చేసినప్పటికీ కూడా మరి పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి కఠిన నిర్ణయంతో ఆ యూనివర్సిటీకి కూడా చాకలి ఐలమ్మ పేరు పెట్టడం అది మన అందరికీ కూడా ఆత్మ గౌరవంగా భావిస్తూ దానిలో చదువుతున్నటువంటి మహిళలు, విద్యార్థులు కూడా ఆ యూనివర్సిటీ ప్రాంగణంలోకి వెళ్ళినప్పుడే ఆ చాకలి ఐలమ్మ వారి మైండ్లోకి రా వస్తుంది. తద్వారా వారు చైతన్యమై ఈ సమాజంలో మరి ఇంకిన్ని మేలు మేలు జరిగేటువంటి కార్యక్రమాలు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటుగా మరి రజక సంఘానికి సంబంధించిన పెద్దలు, మరి గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరొక్కసారి ఆ చాకలి ఐలమ్మకు వర్ధంతి సందర్భంగా.